అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి 13,000 రూపాయలనైతే జమ చేయబోతోంది. ఒకసారి ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేసేయడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు పెండింగ్ డబ్బులు అన్నమాట ఇవి. ఈ పెండింగ్ డబ్బులు ఇప్పటి వరకు కూడా జమ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పెండింగ్ డబ్బులను ఈ దీపావళి కానుకగానే మనకు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ మనకి ఇంకా ఈ డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి పెండింగ్ డబ్బులను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు? ఈ పెండింగ్ డబ్బుల కింద ఎవరికి డబ్బులు రాబోతున్నాయి 13,000 రూపాయలు? మరి ఎంతమందికి డబ్బులు వేయబోతున్నారు? జాబితాలో పేరు ఎలా చెక్ చేసుకోవాలంటే అర్హుల లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్గా అందజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించి ఈ పథకం ద్వారా మనకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ పథకం ద్వారా ఈ విధంగా మనకు అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం మనకు డబ్బులు అయితే వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా చాలామందికి అర్హత ఉన్నా కానీ డబ్బులు పడలేదన్నమాట. మరి అర్హత ఉన్నా కానీ డబ్బులు పడకపోవడంతో చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం డబ్బులు వేయలేదు. అలాగే మనకు కొంతమందికి నిజంగా అర్హత ఉండి తొలి విడత నుంచే డబ్బులు పడలేదు. ఇప్పటికే రెండు విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో విడత ద్వారా కూడా వీరి ఖాతాల్లోకి మనకు ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది అలాని ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసమైతే నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లలకు ఒక్కొక్కరికి కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులను విడుదల చేసినా కానీ చాలామందికి డబ్బులు పడలేదు. అంటే తొలి విడతలో విడుదల చేశారు, రెండో విడత విడుదల చేశారు, అయినా కానీ డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి రెండు విడతల్లో డబ్బులు పడినటువంటి వారికి ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి దీపావళి కానుకగానే డబ్బులు వేస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మనకు దాదాపు 325 కోట్ల రూపాయల పైన సంతకం చేసినా కానీ ఫైల్ పైన ఇప్పటి వరకు వారి అకౌంట్లోకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేదు. మరి దీనికి సంబంధించి మహిళలంతా కూడా ఈ తల్లికి వందనం ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తుంటే ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి తీసుకురావడం జరిగింది. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా అంటే జూన్ 12న తొలి విడత కింద దాదాపు 5 లక్షల మందికి పైగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేశామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అలాగే మనకు మళ్ళీ జూలై 10వ తారీఖున మరొక 2 నుంచి 3 లక్షల మంది ఖాతాల్లోకి పైసలు వేశామని చెప్పేసి డబ్బులు వేశామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉన్నా కానీ ఇక్కడ నిజంగా అర్హత ఉండి తొలి విడత నుంచి కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000 చొప్పున వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలామందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది, మరికొంతమందికి అండర్ ప్రాసెస్ అని చెప్పుంది, మరికొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది. ఇలా అనేక రకాలుగా ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ను కూడా ప్రభుత్వం ఇవ్వకపోవడంతో మనకు అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వడం జరిగిందనమాట. దాదాపు 325 కోట్ల రూపాయల వరకు కూడా మహిళల ఖాతాల్లోకి జమ కావాల్సిందని చెప్పి విద్యాశాఖ మంత్రి గారే స్వయంగా చెప్పి ఆ ఫైల్ పైన సంతకం కూడా చేశారు ఆయన. కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు వేయకపోవడంతో మహిళలంతా కూడా కంగారు పడుతున్నారు, తల్లులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి మాకు అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు, కొంతమందికి 6 రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తుందని, లేకపోతే 4 చక్రాల వాహనం ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, 1000 చదరపు అడుగుల ఫ్లాట్ ఉందని, ఇట్లా అనేక రకాల భూమి ఎక్కువగా ఉందని, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చి వారికి డబ్బులు అయితే ఆపేశారు. మరి అటువంటి వారికి ఆపినా కూడా పర్వాలేదు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ మనకు పిల్లలకు డబ్బులు పడలేదు, అర్హత ఉన్నటువంటి వారికి డబ్బులు పడలేదు. మరి దీనిపైన చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలంతా కూడా. ముఖ్యంగా ప్రభుత్వం ఇక్కడ ఏం చెప్తుందంటే ఒకటే చెప్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా కానీ ప్రభుత్వం విడుదల చేసింది అంటే ముందుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి 24 గంటల నుంచి 48 గంటల లోపు డబ్బులు అనేది జమ అయిపోవాలి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనకు డబ్బులు అనేది జమ కావట్లేదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ డబ్బులు రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు అనేది విడుదల కాలేక ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఈ విధంగా డబ్బులు అనేది జమ కాకపోవడంతో మహిళలంతా కూడా మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టారు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయలేదు. కానీ ఇప్పుడు తాజాగా మనకు దీపావళి కానుకగా అన్నారు, మరి ఎటువంటి డబ్బులను కూడా విడుదల చేయలేదు. మరి నవంబర్ నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి తాజాగా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కానీ అర్హుల లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వారికి, అండర్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేస్తామని, మిగిలినటువంటి ఆర్టీఈ ఉన్న ప్రాబ్లం ఉన్నటువంటి వారికి కానీ, 6 రకాల ప్రాబ్లం ఉన్నటువంటి వారికి కానీ ఎవరికి డబ్బులు పడవని, కేవలం అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ తాజాగా చెప్పడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి డబ్బులు వేశారు, ఇంకొకరికి డబ్బులు వేయలేదు, ఇట్లా డబ్బులు పడలేదన్నమాట. మరి ఇట్లా ఉంది కాబట్టి ఇక్కడ ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావనేది ప్రభుత్వం అయితే తాజాగా మనకు వెల్లడించడం జరిగింది. మరి మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా, మీకు డబ్బులు వస్తాయా రావా తెలుసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అక్కడ NBM application status అని సెర్చ్ చేయండి. వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ NBM application స్టేటస్లో మీ యొక్క వివరాలన్నింటినీ మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. మీ వివరాలు నమోదు చేస్తే కనుక అందులో మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ముందుగా మీరు స్కీమ్ ఎంచుకోవాలి, తల్లికి వందనం అని చెప్పి ఎంచుకోండి, 2025-26 అని చెప్పి డేట్ ఎంచుకోండి. అక్కడ మీకు ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసేయండి. ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయాలి, క్యాప్చా కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఎంటర్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అంటే ఈ తల్లికి వందనం పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. మరి చూపించిన తర్వాత మీకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. అంటే లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మీకు చూపించకపోతే కనుక మీరు మళ్ళీ కూడా గూగుల్లోకి వెళ్ళి స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి. అక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్లోకి వెళ్తే అక్కడ కూడా మీ వివరాలు అడుగుతుంది, ఆధార్ కార్డ్ నెంబర్ ఇవన్నీ అడుగుతుంది. ఎంటర్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ వస్తాయి. అంటే అన్నీ కూడా సాటిస్ఫైడ్ అని చెప్పి ఉండాలి. అక్కడ ఏదైనా కారణాలు చూపించి అన్సాటిస్ఫైడ్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రాదని చెప్పేసి మీరు నిర్ధారించుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికే వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చుని ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇలా తెలియదు అనుకుంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా ఒకసారి మీరు ప్రయత్నం చేసి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క సమాచారాన్ని అందిస్తూ ఉంది. మరి దీపావళి కానుకగానే డబ్బులు వేస్తామని చెప్పినా కానీ ఇప్పటికింకా మనకు డబ్బులు అయితే వేయలేకపోయింది. తాజాగా మనకు నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇటీవల కొన్ని బ్యాంకులన్నీ కూడా విలీనమైపోయి ఆ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు ఒకసారి ఆ బ్యాంకుకి వెళ్ళి అన్ని వివరాలు కూడా అప్డేట్ అనేది చేసుకొచ్చుకొని రెడీగా ఉండండి. రెడీగా ఉంటే మీకు ఈ నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో విడత కింద మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు పెండింగ్ డబ్బులన్నీ కూడా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా మనకి సమాచారాన్ని అయితే అందించింది. అందరికంటే ముందుగా మీకు అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా నవంబర్ నెల మొదటి వారం నుంచి మీకు ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు మూడో విడత కింద మీకు పెండింగ్ డబ్బులన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. మరి లిస్ట్లో నేను చెప్పిన విధంగా చెక్ చేసుకోండి. లేకపోతే సచివాలయానికి వెళ్ళి కూడా మీరు జాబితాలో చెక్ చేసుకోండి. ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు, తల్లికి వందనం పెండింగ్ జాబితాలో మళ్ళీ మా పేరుందా లేదా అని అడిగితే చెప్తారు వెల్ఫేర్ సెక్రటరీ గారు. ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని దాని ద్వారా మీకు డబ్బులు వస్తాయి రాదా తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పెండింగ్ డబ్బులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకునే విధంగా వివరాలు అయితే అందజేస్తూ ఉంటాను.